తలగల రాజశేఖర్ గారు, ఇతర నాయకులు, నాయకురాళ్ళు, అధికారులు, అనధికారులు అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎక్కువ సమయం తీసుకోకుండా రెండే విషయాలు చెప్పి ఎమ్మెల్యే గారికి అప్పగిస్తాను. సో ఇప్పుడు ఈరోజు మరి మనందరం కూడా రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో, విదేశాలలో కూడా ఇంత ఘనంగా జయంతి ఉత్సవాల్ని జరుపుకుంటున్నాము అంటే దానికి కారణం ఆయన చేసినటువంటి అభ్యుదయం, ఆయన భారత సమాజానికి ఇచ్చినటువంటి సమానత్వ హోదా, ఆత్మ గౌరవం, ఏదైతే దళిత అట్టడుగు వర్గాలని పైకి తీసుకొని రావడానికి ఆయన చేసినటువంటి అవిరళ కృషి, దాని కారణంగానే సమాజంలో ఒక వర్గం దాదాపుగా ఒక 30-40% మంది లేదా 50% మంది తమ హక్కులు కోసం కూడా పోరాడే పరిస్థితి లేక గొప్ప విజనరీ ఆయన మరి దర్శించినటువంటి భారతదేశం వాళ్ళందరికీ కూడా వెనుకబడిన వాళ్ళకి సమానత్వ హోదా తీసుకురావడానికి ఆయన చేసిన కృషి వల్లనే, ఆయన చేసిన త్యాగాల వల్లనే, ఆయన చూపిన మార్గ నిర్దేశనం వల్లనే మనం వందల మంది, వేల మందిని ఈ రోజు లక్షల కోట్ల మందిని కూడా నీరాజనాలు పట్టుకున్నామంటే దానికి ఆయన చూపిన మార్గం, ఆయన చూపినటువంటి త్యాగం. ఈ విషయాల్ని మనం అందరం స్మరించుకుంటూ మరింతగా మనం ఈ రోజు కలెక్టరేట్ లో కూడా ఈ విషయాలన్నీ మనం చర్చించుకుంటామని మీకు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఎమ్మెల్యే గారికి అప్పగిస్తాం.